చెప్పని కోరుతూ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుతూ కొంచెం డీజే
రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చని హనుమంతుల తీరు.
అందరూ వాహనానికి ఇరువైపులా సురేంద్ర. గుర్రాల్ని ముందుకు కదిలియాలి. పోవాలి, ముందుకు పోవాలి. ముందుకు పోవాలి. డీజేకి సైడ్ ఇవ్వండి. డీజే ఆపాలి. డీజే.
దయచేసి ముందు పోవాల్సిందిగా కోరుతున్నా. పోవాలి, పోవాలి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం. ప్లీజ్ రైట్లో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆయనకి రైట్లో తీసుకోవాలి. గట్టిగా చప్పట్లు సిటీలో. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినట్టు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ
ప్రజానీకానికి, మండల ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. బీపీఆర్ అంటే వైబ్రేషన్, వైబ్రేషన్ అంటే సునామీ. ఆ సునామీకి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోయింది. ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కళ్యాణ్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు. కళ్యాణ్ రెడ్డి అంటే ఏమనుకున్నావు? నేను చిక్కుకున్నా అనుకున్నావా? కళ్యాణ్ రెడ్డి అమ్ముడు అనుకున్నావా? నీ వైపు 10 మంది కొరగానే కుటుంబం దూరం కుటుంబం అని చెప్పి తెలియజేస్తున్నాను. కళ్యాణ్ రెడ్డిని మీరు ఎప్పుడు రానియొద్దని చెప్పి చెప్తున్నావు. కళ్యాణ్ రెడ్డి కాళ్ళ కాళ్ళకి నువ్వు రావాల్సిందే కానీ కళ్యాణ్ రెడ్డి నీ కాళ్ళ కాళ్ళకి అరాచకం పెరిగిపోయినప్పుడు భగవంతుడు కృష్ణావతారం, రామావతారం అలాంటి అవతారాలు ఎత్తి రావణాసురుడిని వధించాడు. అదేవిధంగా నీ అవినీతి అరాచకం పెరిగిపోయింది కాబట్టి జొన్నవాడ కామాక్షమ్మ తల్లి ప్రశాంత్ రెడ్డి రూపంలో వచ్చి నిన్ను ఘోరంగా ఓడించడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకనాడు మొన్న కోవూరులో హోమం జరిగినప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడావు? ఆది దంపతులను మాట్లాడావు. ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు రేపు నీకు 13వ తేదీతో నీ రాజకీయ అంతం ప్రారంభమైందని తెలియజేస్తూ ఈ రోజు జరిగిన ఇది ఎన్నికల ప్రచార సభ కాదు, విజయోత్సవ సభ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మైపాడు వాసులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇప్పుడు మన అక్క ప్రసంగించవలసిందిగా కోరుతున్నా. వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు నా తమ్ముడు రెడ్డి ఆధ్వర్యంలో ఇంత ఘన స్వాగతం పలికిన మైపాడు గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి, ఇందుకూరుపేట మండలం ప్రజలకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, ఎంపీగా నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారని మీ అందరికీ తెలుసు. మీరందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఇక్కడ స్వాగతం పలికిన మీ అందరూ నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి ఈరోజు ఇన్ని వేల మంది నాకు స్వాగతం పలికారు. మీకందరికీ తెలుసు కళ్యాణ్ రెడ్డి గురించి ఎలాంటి వాడో. గత 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లోకి ఉన్నప్పటికీ ఎటువంటి మచ్చలేని నాయకుడిగా మీ అందరిలో మిగిలిపోయాడు. అలాంటిది ఇక్కడ మైపాడులో ఉన్న ప్రజలకు, ఇందుకూరుపేట మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎటువంటి సాయం కావాలన్నా అందించే ఒక గొప్ప మనసున్న మనిషి, మానవత్వం ఉన్న మనిషి, కుల మతాలకు అతీతంగా మీ అందరికీ ఎవరైతే ఈ తీర ప్రాంతంలో ఉన్నారో ఇందుకూరుపేట మండలంలో ప్రతి ఒక్కడు తన సహకారం తీసుకొని మీరు ఎంతో సంతృప్తిగా ఆయనతో ఉన్నారని నాకెంతో తెలుసు. కానీ ఈరోజు ఈ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి మొన్నటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డితో ఉన్నాడు. ఆయన నా దగ్గరికి వస్తున్నాడన్న రోజు కూడా, నాతో కలిసి నడుస్తున్నాడన్న రోజు కూడా, నా కోరిక మేరకు కళ్యాణ్ రెడ్డి నాతో కలిసి నడిచాడు. ఆ రోజు కూడా అతని ఇంటికి పోయి బతిమిలాడి, నువ్వు లేకపోతే నేనేం చేయాలి కళ్యాణ్, నువ్వు లేకపోతే నేను ఎలక్షన్ చేయలేనని చెప్పి బతిమిలాడుకొని కళ్యాణ్ తిరస్కరించిన తర్వాత ఈ రోజు కళ్యాణ్ గురించి గ్రామానికి వచ్చి కళ్యాణ్ నా దగ్గర నాతో కలిసి నడుస్తున్నాడని చెప్పి ఇక్కడికి వచ్చి కళ్యాణ్ మీద బురద చల్లిపోయాడు. అతను ఏ రోజన్నా ఇన్ని సంవత్సరాలుగా ఒక్క పదవి ఒక్క వర్క్ చేశాడా? ఏది చేస్తే నువ్వు కళ్యాణ్ మీద అవినీతి పరుడని, మట్టి తీశాడని ఏదేదో కావాలని ఇక్కడ మాట్లాడేసిపోయాడు, పేపర్లకు ఇచ్చాడు. అతను ప్రసన్న కుమార్ రెడ్డి కళ్యాణ్ లేకపోతే ఇందుకూరుపేట అతనికి ఒక్కరు కూడా అతను వెనకలేరని తెలుసు. కాబట్టి కళ్యాణ్ గురించి ఇవన్నీ మాట్లాడాడు. ఈ వాళ్ళ స్వార్థంతో నా తమ్ముడు కళ్యాణ్ పై బురద చల్లాలని చూశారు. మీకందరికీ తెలుసు కళ్యాణ్ ఎటువంటి వాడో. కాబట్టి మీరందరూ రేపు రాబోయే మే 13వ తేదీ ఈ ఇందుకూరుపేట మండలం మీరందరూ రేపు వేయబోయే ఓటు ఈ ఇందుకూరుపేట మండలం కళ్యాణ్ రెడ్డిని ఎంతో చూపించాలా మీకందరికీ విన్నవించుకుంటున్నాను. మీకందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, ప్రజలకు ఏదైనా చెప్తే చేస్తాడు అనే నమ్మకం ఉంది మీ అందరికీ. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీలో రాజ్యసభ ఎంపీగా ఉన్న మేము ఎటువంటి మచ్చ లేకుండా పార్టీలో నుంచి బయటకు వచ్చిన వీళ్ళు పార్టీలో ఉంటూ పార్టీకే వెన్నుపోటు పొడిచి మమ్మల్ని వెన్నుపోటుదారులని మాట్లాడుతున్నారు. మేము కాళ్ళ మీద పడ్డామని మాట్లాడతారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరు కాళ్ళ మీద పడ్డాడో వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచించుకోమని నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకు తెలియటం లేదు. ఎవరైతే నీ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారో ఆ ప్రతి ఒక్క నాయకుడు నీకు అవినీతి పరుడైపోయాడు ఈ రోజు. కానీ నువ్వు చేసిన అవినీతి ఏంటో నీకు తెలియటం లేదు. నీ అవినీతిని తట్టుకోలేక ప్రతి నాయకుడు నా మీద నమ్మకంతో, ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో మాతో కలిసి నడుస్తున్నారే కానీ వాళ్ళు అవినీతి పరులు కాదు, డబ్బుకు అమ్ముడు పోయే రకాలు కాదు. డబ్బు డబ్బు అని మాట్లాడుతుండేది నువ్వు. ఎవరి దగ్గర ఉంది డబ్బు? ఇసుక డబ్బు ఎవరి దగ్గర ఉంది? గ్రామాలు గ్రామాలు కొట్టుకోపోయేటట్టు ఇసుక రీచులు ఎత్తేసి అవి మునిగిపోయేటట్టు చేశావు. గ్రావెల్ 60 అడుగులు ఎత్తేసి అవి గుంటల్లో బిడ్డలు పడి చనిపోయేటట్టు చేశావు. నీ ఇష్టం వచ్చినట్టు గ్రావెల్, ఇసుక, మాఫియా, మైనింగ్, నువ్వు చేయని అవినీతి లేదు, నువ్వు తీసుకోని కమిషన్ లేదు. కేవలం నీ కమిషన్ వల్ల ఎన్నో గ్రామాలు ఈరోజు ఇలాగే నిలబడిపోయాయి. ఎందుకంటే వర్కులు వస్తున్నాయి, నీకు కమిషన్స్ అని ఛాయలు పట్టే అవి ఆపేస్తున్నావు. ఈ రకంగా నువ్వు కోవూరు నియోజకవర్గం మొత్తం అవినీతిమయం చేసి నీ ప్రవర్తన నచ్చని నాయకులు నాతో కలిసి ఈ రోజు నడుస్తుంటే నీతి నిజాయితీతో ఉన్న నాయకులు నువ్వు వాళ్ళందరినీ అవినీతి పరులు అంటున్నావు. నువ్వేదో పెద్ద నీతి మంత్రుడైనట్టు, నీతి నీకొక్కడికే తెలిసినట్టు, నువ్వొక్కడే వెన్నుపోటుదారులు కాదన్నట్టు ఎన్నిసార్లు ఎన్ని పార్టీలు మారావు నువ్వు? నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావా? నేను గత 40 రోజుల నుంచి నీ అవినీతి చరిత్ర సాక్ష్యాలతో సహా బయట పెడుతున్నాను. 6 సార్లు గెలిచాను, 6 సార్లు గెలిచాను అంటున్నావు. 6 సార్లు ఏ మోసాలు చేసి గెలిచావో నీకే తెలవాలి. నువ్వు సంపాదించిన డబ్బులు ఎత్తి నీ ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్లో ఇల్లులు కట్టుకొని ఊరేగుతున్నావు. నువ్వు అవినీతి నేను చేయలేదు అని ఒక్కరోజు రా, ఎక్కడికి వస్తావో చెప్పు. చెప్పే కెపాసిటీ ఉందా నీకు? నేను గ్రావెల్ తవ్వలేదు, ఇసుక తీసుకోలేదు అని. మొత్తం అడిగిన వాళ్ళ మీదంతా కేసులు పెట్టావు. ఒక్కొక్కరి మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టావు. ఈ రోజు కూడా ఓటు వేస్తే, ఓట్లు కానీ మీరు తెలుగుదేశం పార్టీకి వేస్తే మీ మీద కేసులు పెడతాను, నేను తర్వాత మీ అంతు చూస్తానని మాట్లాడుతున్నావు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని చూస్తున్నావు. ప్రజలారా, మీ అందరికీ చెప్తున్నా నేను, ఎవ్వరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి భయపడాల్సిన అవసరం లేదు. ఓటు హక్కు మీ సొంతం, అది మీ భవిష్యత్తు, మీ నిర్ణయం. మీకు 6 సార్లు గెలిచిన మీ ఎమ్మెల్యే ఒక మహిళను ఎదుర్కోలేక, అవినీతి చేశావంటే సమాధానం చెప్పలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఒక ప్రజా ప్రతినిధి అయ్యింది మంచి మహిళని గౌరవించలేని నువ్వు నాయకుడు ఎలా అవుతావు? నువ్వు 6 సార్లు గెలిచుండొచ్చు, 12 సార్లు గెలిచుండొచ్చు. సంస్కారం లేని నువ్వు, ఒక మహిళని నీ నోటికొచ్చినట్టు మాట్లాడే నువ్వు నాయకుడు ఎలా అవుతావు? ప్రజాప్రతినిధి ఎలా అవుతావు? కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఇది రాజకీయం కాదు. నాకు రాజకీయ ఓనమాలు రావని చెప్తున్నావు. ఏది రాజకీయం? నేను మీకోసం, మీ సేవ కోసం, మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని నేను కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ. ప్రభాకర్ రెడ్డి గారంటే మీకు ఒక నమ్మకం, ఆయన సతీమణిగా నా మీద కూడా అదే నమ్మకంతో ఈ రోజు నా ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు నాతో కలిసి నడవడానికి తండోపతండాలుగా ఊర్లు ఊర్లే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో చేరాయి. ఇవన్నీ తట్టుకోలేని ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ తో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆయనకి తోడు విజయసాయి రెడ్డి ఒకరు. ఆయన ఇక్కడ నెల్లూరుకు వచ్చి నెల్లూరుని తీర్చిదిద్ది నెల్లూరుని మొత్తం సుందరమయంగా చేస్తాడంట. అక్కడ వైజాగ్ చేశాడు సుందరమయంగా. అక్కడి నుంచి ఎవరో తరమలేదు ఆయన్ని, వైఎస్ఆర్సీపీ వాళ్ళే తరిమారు. వాళ్ళ నాయకుడే ముందు నువ్వు బయటికి రా వైజాగ్ నుంచి అని చెప్పాడు. అది ఆయన చరిత్ర. కాబట్టి ఆయన నెల్లూరుని తీర్చిదిద్దుతాను అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. నెల్లూరుని ఏం తీర్చిదిద్దాడు? అక్కడ మనకుండే ఈకోసెస్ ని, షుగర్ ఫ్యాక్టరీని అవకాశం ఇచ్చారంటే ఒక్క నెలలో ఎత్తుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించండి, నిర్ణయించుకోండి. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇలాంటి నాయకులు మనకు అవసరమా? వాళ్ళు నీతి నిజాయితీ గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి ఎవరికైనా ఉందా? ఇద్దరికి వాళ్ళు మొత్తం అవినీతి పరులు. కాబట్టి మీరు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా ఓటేస్తే ఆయన మరియు కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మీకు నెల్లూరు జిల్లాని పారిశ్రామిక వాడగా చేసి మీకందరికీ అంకితం ఇస్తానని చెప్పి మాట ఇస్తున్నాను. మీకందరికీ తెలుసు, మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. మీకు తెలుసు, గత 5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా అభివృద్ధి అనేది జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో నిర్వహించగల గొప్ప నాయకులు. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని మీకందరికీ మరోసారి కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు అనుకుంటాను, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినారు. ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది మహిళా మనులు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ తెలుసా, మీరు బస్సులో ఉచితంగా